శిబిరంలో ఉమ్మడి గిరిజన ప్రాంతాలు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఈ ప్రాంతాన్ని గత ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మంచి విద్యార్థులను తయారు చేస్తూ ఏ అడవిలో ఎంత దూరం స్కూల్ ఉన్నా అక్కడికి వెళ్ళి పాఠాలు చెప్తూ వారిని ప్రయోజకులు చేస్తూ వారికి మంచి విద్యను అందించి ఈరోజు కొందరు ఉద్యోగాలలో కూడా ఉన్నారు మీ వల్ల చదివిన వాళ్ళు. కానీ ఈ ప్రాంతం ఈ ప్రాంతాన్ని మనల్ని ప్ర ఏవైతే పరిపాలిస్తున్న ప్రభుత్వాలు ఉన్నాయో ప్రతిసారి మనపై ఒక చిన్న చూపు, ఒక పక్కకు ఏజెన్సీ డిఎస్సీలని ఆర్భాటంగా ఉండేటి అవి లేవు, అవి ఇట్లా లేపేశారు. ఇంకో పక్కకు డిఎస్సి అని చెప్పి ఒక పక్కన ఇల్లు, ఇప్పుడు ఇక్కడ ఇందరు ఉన్నారంటే ఇన్ని వేకెన్సీ ఉన్నట్టే కదా. పన్నెండు వందల వేకెన్సీ అంటే ఈ పన్నెండు వందల వేకెన్సీ ఎందుకు వేయలేకపోయినావు నువ్వు? వీటిని ఎందుకు ఫిలప్ చేయలేకపోతున్నావు అంటే మీరు మీ లిస్ట్ ప్రకారం మీరు తీసుకున్నది. పోనీ గవర్నమెంట్ గవర్నమెంట్లో ఇవి ఏవైతే ఉమ్మడి జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాలు ఉందంటే అత్యధికంగా ఫండ్స్ ఉన్న ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. మరి ఆ ఫండ్స్ అన్ని ఎటుపోతున్నాయి? మీరు ఒక రైతుకు ఒక రైతుకు ఇచ్చే ముందు ఒక విద్యార్థికి ఎందుకు ఈ ఉపయోగం చేయలేకపోతున్నారు? ఆ విద్యార్థి చదవకూడదా? ఆ రైతుకు పిల్లలు చదవకూడదా? అంటే వీరందరికీ అంటే మీరు నిజంగా న్యాయమైన పోరాటం ఇది కాదా? పోనీ మీరు ఒక పక్కకు మీకు ఒక విషయం చెప్పాలి, పక్కనే ఉన్న మణిపూర్, మిజోరాం, మేఘాలయ ఈ ప్రాంతాల్లో నేను గవర్నమెంట్కు విన్నవిస్తున్నా, ఇది పదిహేను రోజుల ఉద్యమం కాదు, మీ ప్రభుత్వాన్ని కూల్చే ఉద్యమం అవుతుందని చెప్పి సంబంధం లేదు. ఎందుకంటే ఈరోజు పన్నెండు వందల మంది, రేపు ఇరవై నాలుగు, రేపు నలభై, నలభై వేలు, యాభై వేల ఓటర్లు వీళ్ళే. మీకు ఓట్లకు చూసుకుంటే కూడా మీకు నష్టం జరుగుతుంది. ప్రభుత్వానికి ఇంకో పక్కన కూడా మేము చెప్పేది ఒకటే, దయచేసి ఈ ప్రాంతంలో ఒక పక్కన ఒక స్పెషల్ ఆఫీసర్ ఉంటాడు, పక్కన జనరల్ ఏరియాలో వంద కోట్లుంటే ఇక్కడ రెండు వందలు కోట్లు కేటాయిస్తున్నారు ప్రతి సంవత్సరం. ఈ ఫండింగ్ని మన ఐఏఎస్లు పంపుతున్నారు ప్రతి సంవత్సరం, అది మీ అందరికీ తెలుసు. మరి ఎందుకు సిఆర్టీకి జీతం పెంచలేకపోతున్నారు? ఎందుకు సిఆర్టీకి సరైన క్రమబద్ధీకరణ చేయలేకపోతున్నారు మీరు? అంటే వీళ్ళు చదువు చెప్పడం లేదా? అంటే వీళ్ళు చదవాలి కాదా? మీరు అక్కడ సెలక్షన్ మొన్న డిఎస్సి పెట్టిరు, సగం ఒక ఐదు వందల దొంగ ఉద్యోగాలు ఆల్రెడీ కోర్టుకు పోయినట్టున్నారు మొన్న. అంటే వాటిని ఫిలప్ చేస్తున్నారు. ఆదివాసి ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఆదివాసి బిడ్డలకు చదువు చెప్తున్న ఆదివాసి మరియు సిఆర్టీలకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు?
ఇక్కడ ఉన్న ప్రైవేట్ స్కూళ్ళు, ఇక్కడ ఉన్న బిజినెస్ దారుడు, ఇక్కడ ఉన్న ఏదైతే ఈ ప్రాంతంలో చట్టానికి విరుద్ధంగా ఆ ఎ- ఎందరైతే ఇక్కడ బిజినెస్ చేసుకుంటారో వాళ్ళందరూ బాగానే బతుకుతున్నారు. పాపం ఇరవై నాలుగు గంటలు చదువు చెప్పుతున్న సిఆర్టీలో ఇరవై నాలుగు గంటలు విద్యార్థుల కోసం ఆలోచిస్తూ వాళ్లకు మాకు.